ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కార్యాచరణ ప్రకటన వెనక ఢిల్లీ ఉందా? జగన్మోహన్ రెడ్డి రూటు మార్చాడు, అగ్రెసివ్నెస్ తగ్గించుకొని డైరెక్ట్గా సబ్జెక్టులోకి దిగాడు. సబ్స్టెన్స్ ఉంటే తప్పించి జనాల్ని చేరుకోవాలని భావించాడు. అందుకనే 4-5 కాగితాలతోటి అసైన్మెంట్ ఇలా ప్రిపేర్ చేసుకుని మరీ వచ్చేశాడు. ఇటు రైస్ సర్వే వేస్తే ఏకంగా 98 లెక్కిచ్చింది. మొత్తం 13 ఉమ్మడి జిల్లాల్లో కూటమి ఎమ్మెల్యేలకి మంట అంటుకుంది అని చెప్పేసి 98 పెద్ద ఫిగర్ ఇది. 98 అనేది వ్యతిరేకత, సామాన్య వ్యతిరేకత కాదు. ఇంకొక ముంబైకి చెందిన ఐఐటియన్స్ గ్రూప్ 71 అని చెప్పింది. సో అదొక లెక్క. ఆ లెక్క అంతా చూసిన తర్వాత బీజేపీకి ఒకసారిగా డిఫెన్స్లో పడిపోయింది. ఇదేంటిది, ఒకటి కాకపోతే ఒకళ్ళైనా సరే మన కూటమి ప్రభుత్వం ఫలానా అంశంలో బాగుందంటే బాగున్న అంశాల కన్నా కూడా బాగోలేని అంశాల గురించి ఎక్కువ ప్రస్తావన వస్తుంది. ఆ 5 ఫ్యాక్టర్స్లో అవినీతి బాగా పెరిగిపోయింది, మనం నింద మోస్తున్నాం. ఆ నింద మోసే వాళ్ళలో మన ఎమ్మెల్యేలు కూడా ఇద్దరున్నారు. ఇంత